సరే, గౌరవనీయులు ఆ యొక్క దువ్వూరు మండలం టీడీపీ మండల కన్వీనర్ అయినటువంటి గౌరవ బోరెడ్డి రమణారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినారు. వారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సార్, ముందు రావాలి. కమిటీ వారి తరఫున ఆ యొక్క సెలవులతో ఆ యొక్క గౌరవనీయులు బోరెడ్డి రమణారెడ్డి గారు, దువ్వూరు మండలం టీడీపీ కన్వీనర్ గారు, ఆ యొక్క వారికి శాలువాతో చిరు సన్మానం. అన్న రావాలి, కమిటీ అన్న రావాలా? చప్పట్లు కొట్టాలి, గట్టిగా, గట్టిగా. చప్పట్లు కొట్టాలి, గట్టిగా మరి. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you అని. దువ్వూరు మండలం యొక్క టీడీపీ మండల కన్వీనర్ గారు బోరెడ్డి రమణారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు. సార్, పక్కన చెప్పండి ఒకసారి. కానీ
పైకి ఎత్తి, పైకి ఎత్తి, పక్కన పట్టుకో. ఫోటో కొడతానా? కాడికి
ఈ జత యజమాని ముందుకు రావాలి. అన్నా, పెనుబడి పద్మావతి లింగాపురం వారు జత యజమాని గజ్జ రామకృష్ణ గారు గౌరవనీయులు జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. సార్, గౌరవనీయులు దువ్వూరు ఆ యొక్క టీడీపీ మండల కన్వీనర్ గారు అయినటువంటి బోరెడ్డి రమణారెడ్డి గారు పక్కన చేపట్టాలి సార్ అక్కడికి వెళ్ళి. గజ్జ రామకృష్ణ గారికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. రైట్ సైడ్ వెళ్ళాలిగా. ఏ బాబు, మీరు పోండి. పంపి, ఏం ఆలోచన పడద్దు. సార్, చప్పట్లు కొట్టాలి గట్టిగా. బోరెడ్డి రమణారెడ్డి గారు, గౌరవనీయులు దువ్వూరు మండలం టీడీపీ మండల కన్వీనర్ గారు, గౌరవ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రైట్, thank you అండి. గౌరవనీయులు ఈ యొక్క మండలం పోటీలకు విచ్చేసి వారి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు యొక్క మండల కన్వీనర్ గారికి బోరెడ్డి రమణారెడ్డి. ఆ యొక్క సేద్యపు ఎద్దుల విభాగంలో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో.
పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొక్కినాడు ఎక్సిలేటర్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా జనాలు పంపి, జనాలు సైడ్ పంపి, లైన్ కాడి పోని మీరు పంపియాలా? పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శాఖంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి. ఆ! తొక్కు! ఆషామాషి కాదు, ఇవాళ 12 జతలు కాంపిటీషనే. తగ్గేదిలే నీ అవ్వ. ఆ, ఆ! దూరం పోనీ, దూరం పోనీ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ! కేక! ఆహా, ఆహా! నన్ను సరే లైన్ల కాడి ఉన్నా, లైన్ల కాడి ఉన్నా మీరు. ఆ! వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. ఆషామాషి కాదు, 40,000 రూపాయల కట్ట, కట్ట, కట్ట. అబ్బా, మంట మంటెక్కింటది ఇంకా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నారు. 12వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఆషామాషి కాదు, 40,000 రూపాయల. కెవ్వ కేక. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆ! మిరపకాయలు బుడ్డగున్న ఘాటు ఎక్కువ. తగ్గేదిలే. Side, side.
అడుగుల దూరాన్ని 3 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే నాలుగవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 3 నిమిషాల 46 సెకండ్లు. అనగా ఈ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకలన్నారు 12వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. ఆహా, ఆహా. బసవా బాహుబలి పైన 150 కేలు పడి వచ్చింది ఇప్పుడు. తొక్కు! ఆశావాసి మనిషి కాదు, దెబ్బ పడితే టన్నున్నర దెబ్బే.
వెంకటరమణ అన్న, దువ్వూరు మండలం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ. తొక్కుతున్నారు ఎక్సలేటర్. తగ్గేదేలే నీ అవ్వ, ఈ పక్కకు ఆ పక్కకు కాలు తీసేది ఎక్సలేటర్ మీద. ఆహా, ఆహా, ఆహా. ఏ ఆయన ఏంటి పెట్టుకున్నారు? బండ పెట్టుకొని పట్టుకున్నారా? ఆహా. అబ్బో! ఆరు. సిక్స్, సిక్స్లే. దూరం పోండి నా జనాలు, ఆడ అడ్డం ఉండద్దు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఈ జత నిమిషం 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తొక్కుతున్నారు ఇంకా కాళ్ళు. నిమిషం 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నారు 12వ జత అయిపోయేదాకా. ఆషామాషి కాదు. ఆ? కేక! పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా, కాడి కట్టాలా? ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నిమిషం 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. 40,000 రూపాయలు, 400 కట్టలు. మరి ఆషామాషి కాదు, పోరాటం చేయాలా? కెవ్వు కేక. సైడు, సైడు, సైడ్ వెళ్ళాలి. అలా పైకి పోండి. ఈ పక్క జనాలు వద్దని చెప్పినా నేను నిలబడుకునే బాధ లేదు, పైకి వెళ్ళాలి అంతే. మా బాబు వెళ్ళిపో. వచ్చే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. ఆ? ఏమది? Side, side, side. అబ్బా, వంగిలేయాల్సిందే దెబ్బకు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా, ఆహా! కెవ్వు కేక! 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట, కట్ట, కట్ట. ఆషామాషి కాదు. ఆ! కెవ్వు కేక! మధ్యలో ఆపలే, తొక్కితే ఈ పక్కకు ఆ పక్క ఎక్సిలరేటర్ తొక్కుతున్నారు ఎక్సిలరేటర్. ఆ! కెవ్వు కేక! ఆ! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది ఇక మెజార్టీ. కానీ గ్యారంటీ వెనకలున్నారు, జాగ్రత్త, ఆషామాషి కాదు. సైడు, సైడు. ఆ చివర, ఈ చివర జనాలు బయటికి పోండన్నా, లైన్లో బయటికి పోవాలా? ఆ! మిరపకాయలు బుడ్డగా నాకు మంట మంటెక్కించని. బాబు, మీరు సైడ్ వండన్నా. తిరిగిందని వాళ్ళ లైన్ దగ్గర నిలబడి నడచండి. కోర్టులోకి రావాకు. ఆ! ఆ! తొక్కు! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా మెజార్టీ దాటిపోయింది. ఇంకా ఆషామాషి కాదు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి ఓబులేస్ గారు. అబ్బా, దీపావళి పటాకలే పట్టా పట్టా మంట మంటెక్కుతుంటది. ఆరు ఆహా కెవ్వ కేక. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ కేకలు ఇలా తప్పకున్నారు. విజుల్లో చేతులు తగలద్దు. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులు తాకరాదు. 5 నిమిషాలు సమయం. 11వ రౌండ్ 2750 10 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని 11వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 1 నిమిషము 54 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. కానీ అలా శాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు బయలుదేరావాలా? కార్యకర్తలయ్యా సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి. తిరిగి 241 అడుగు దూరాన్ని లాగితే వారి అకౌంట్ లోని 40,000 రూపాయల కట్టం మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 12వ జత అయిపోయినాక గ్యారంటీ లేదు ఇక్కడ. సైడు సైడు ఏమో పెద్ద అన్నా ఇలా పంపి అన్నా వద్దుడా కొనడాలు తగులుతాయి, మీకు చెప్తే అర్థం చేసుకోవాలా? ఓ కింది పడియా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని 12వ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 241 అడుగు దూరాన్ని లాగాల. కేకలయ్యారు మరి విజల్లో కేకలు. సమయం 7, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ మిత్రమా. అబ్బా మనిషి ఆ పక్కుంటే ఆ పక్క ఉచ్చ ఉచ్చ పడుతున్నాయి పో. బోర్డు మీద అరే బోర్డు కింద పడతాయి పా.
జక్రాయ్ పాల్ గారు thanks అండి.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 40,000 రూపాయలైతే మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అక్కడే సాయంత్రం 6 గంటలకే సంతకాలు అయిపోయి చూసుకోరి. సమయం మీకు 2 నిమిషాలు రావాలి. జత ఏనా బయలుదేరావాలి. కాడి కట్టండియా. ఏ సమయంలో వస్తున్నా ఉన్నారు అక్కడే. కేకలయ్యాలా, విజులు కట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. మరి మిత్రమా, ఆశామాషిగా తొక్కినా నీ పొద్దు ఎక్సిలేటర్ మామూలుగా దొక్కలే. తగ్గదల నీ అవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు తొక్కుడే తొక్కుడు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సైడు సైడు ఓ సైడ్ వన్నాయా? ఏ బాబు మీరు పక్కవా? నేను పక్క బాబే సైడ్. సమయం 1 నిమిషం ఉన్నది. కేక బాబు నువ్వు సైడ్ పో. ఆహా, చింతామణి వచ్చినాడు బండ మీద. తొక్కు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్ అండి. సమయం 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. 15వ రౌండ్ 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ అవసరం లేదు. ట్రాక్టర్ రమ్మండి. సులభమైన శ్రీ మధ్యమాల గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత లాగిన దూరము 3750 అడుగులు. అనగా 15 రౌండ్లు పూర్తిగా లాగి ఈ జత రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ వల్ల రమ్మనంటే ఎద్దులు.